చాలా ఓపిక కూర్చున్నారు అందరూ. ఆకలేస్తాను మీ అందరి ప్రేమ అభిమానం చూసి నాకు కడుపు నిండిపోయింది. తెలుగు జాతి వందనం, తెలుగు మామలకు అభివందనం, తెలుగు యువతకు శుభాభివందనం, ఆడపడుచుల ప్రేమ అనురాగాలకు శుభాభివందనం. తెలుగు జాతి మనది, వెలుగు వెలుగు జాతి మనది. ప్రాంతాలు వేరైనా మీరు న్యూజిలాండ్లో ఉన్న, భారతదేశంలో ఉన్న, ఎక్కడున్నా మనందరూ తెలుగు జాతి ఒకటేనన్నా. మన తెలుగుదేశం, మన తెలుగు పౌరుషం, మన తెలుగు గుండె చప్పుడు, మనన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు పద్మశ్రీ నటరత్న కళ ప్రపూర్ణ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు డెబ్బై ఐదవ సినీ వజ్రోత్సవ కార్యక్రమంలో చేస్తున్నందుకు ఆక్లాండ్ న్యూజిలాండ్ వాళ్ళందరికీ, పేరు అందరికీ శతకోటి వందనాలు. మరి ఈ పండుగ వేళలో మీతో భాగస్వాములు మీరు మీరు పంచుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మీతో వాళ్ళు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇంత ప్రయాణం చేసింది మేమంటే మర్చిపోయాం. సప్త సముద్రాలు దాటి వచ్చాము. నేను కష్టపడి ఐకమత్యంతో ఉంటూ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం మొదటి ముందు తల్లి తండ్రి గురుదేవులు తెలుసుకోమంటారు. మా నాన్నగారిని కని పెంచి పెద్ద చేసి మా నాయనమ్మ వెంకటరామ గారైతే మా అన్నగారిని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నవంబర్ ఇరవై నాలుగున మన దేశం చిత్రం ద్వారా డెబ్బై సంవత్సరాలు మన చిత్రం ద్వారా వారు వెండితెర పరిచయం చేసిన సినీ నిర్మాత కృష్ణవేణమ్మ గారికి నా హృదయపూర్వక నమస్కారం చేస్తూ వారికి శతకోటి వందనాలు చేస్తూ, వారు మొన్నే అంటే మన ఫిబ్రవరిలో కూడా కాలం చేశారు. నూట రెండు సంవత్సరాలు వారికి చనిపోయారు. మరి ఎక్కడున్న ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుతున్నాను. వారి కుటుంబానికి చాలా రుణపడి ఉన్నాం. మేమే కాదు, మన తెలుగు జాతి మొత్తం ఆవిడ చాలా రుణపడి ఉందండి. ఎందుకంటే అంత మహానుభావుని వెండితెర పరిచయం చేసినందుకు మన తెలుగు జాతిని ముందు తీసుకొచ్చిన వ్యక్తి మన ఎన్టీఆర్. కాబట్టి మనం తెలుగు జాతి మొత్తం ఆవిడ వారు రుణపడి ఉన్నాం కృష్ణవేణి గారు. ఇక మన అన్న ఎన్టీఆర్ వారి గురించి ఏం మాట్లాడుతున్నాం? అందరు మాట్లాడారు, ఎంత మాట్లాడినా తక్కువ తగిలి తీరదు తీరదు. కాబట్టి నేను నాకు వీసీ కూర్చొని ఉంటాను.
అంత చరిత్ర ఉందని వారి గురించి చెప్పాలంటే సమయం సరిపోదు. ఆయన ఒక మహాపురుషుడు, యుగపురుషుడు, కళామతల్లి వరాల బిడ్డ, ఈ శకానికి మహాపురుషుడు మన అన్న ఎన్టీఆర్. వారి చలనచిత్ర సీమ ఉండగా ఓ నటుడు ఎన్నో చరిత్ర చరిత్ర చరిత్రకు చిత్రాలు చేశారు. ఆయన ఈ సాంఘికం, జానపదం, పౌరాణికం మరైనను ఎవరు చేయలేనని పాత్రలు యాభైకి పైగా నిజ జీవిత పాత్ర పోషించే ఏకైక నటుడు మన ఎన్టీఆర్. ఇక వారు సినీ రంగంలో ఉండగానే సమాజం ఎన్నో సేవలు అందించాడు ఆయన. ఉదాహరణకి ఇటు రాయలసీమ ప్రాంతానికి కరువు వచ్చినప్పుడు, కోస్తా ప్రాంతం అంతా వరదతో కొట్టుకుపోయినప్పుడు, అలాగే ఇండో చైనా యుద్ధం జరిగినప్పుడు వారు కూడా ఎన్టీఆర్ మా నాన్నగారు కూడా సైనికుడు వేషధారణ పోషించి వారు పలు కొన్ని ప్రాంతాలు నాటకాలు వేసి నాటకాల నుండి వచ్చిన విరాళాలను అప్పుడు భారతదేశ ప్రభుత్వం ఇవ్వడం చేయడం జరిగింది డిఫెన్స్ ఫండ్ కింద. ఇలా మన సినీ రంగంలో ఉండగానే, నటుడుగా ఉండగానే ప్రజలకు ఎన్నెన్నో సేవలు అందించాడు ఆయన. ఇందాక జనార్దన్ గారు అన్నట్టు వారు అగ్రస్థానంలో ఉంటూ ముందుకెళ్తున్న వేళ, ఎన్నో సినిమాలు ఆయన రికార్డులు ఆయన బద్దలు కొట్టుకుని ముందుకెళ్తున్న వేళ, ఇంకో పక్క మన తెలుగు జాతి తెలుగు జాతి ఆత్మగౌరవానికి భంగం కలిగి ఉంటుందని, అన్యాయం జరుగుతుందని హేళనగా చూడటంతో గుర్తింపు లేకపోవడం మళ్ళీ మన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని పునర్జీవ చేయాలి, గుర్తు గుర్తింపు తీసుకుని నేను తెలుగుని తెలుగు బిడ్డను, తెలుగుదేశమే నా పార్టీ రాజకీయ పార్టీ పెట్టి తొమ్మిది నెలలు తిరిగినప్పుడు మన తెలుగు ప్రజలు వారిని మన తెలుగుదేశం గెలిపించి వారిని అత్యంత మెజారిటీ గెలిపించి ముఖ్యమంత్రిగా చేయడం చేయడం జరిగింది. మరి వాళ్ళు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలు ఎన్నో సేవలు అందించారు మన ఎన్టీఆర్. పేదపాటి పెళ్లిగా, రైతన్నలకు అన్నదాతగా, కార్మిక సోదరులకు దన్నుగా, తెలుగింటి ఆడపడుచు అండగా నిలబడి ఎన్నెన్నో సేవలు అందించాడు ఆయన. అలాగే సంక్షేమ పథకాలు ఎన్నెన్నో సంక్షేమ పథకాలు అందించిన ఏకైక కథ నాయకుడు ఎన్టీఆర్. వారు అందించిన సంక్షేమ పథకాలు ఇవాళ కూడా యావత్ ప్రపంచమంతటా, మన దేశంలో యావత్ ప్రపంచమంతటా వారి వారి సంక్షేమ పథకాలు వేరు వేరు పేరిట అమలవుతున్నాయి. కాబట్టి సంక్షేమ పథకాలు మూల కారణం కథనాయకుడు మన ఎన్టీఆర్. అలాగే అన్నదానం కన్నా మించిన దానం లేదని పాటించాడు ఆయన. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తిరుమల తిరుపతి దేవస్థానంపై ఉచిత అన్నదానం కార్యక్రమం ప్రవేశపెట్టి ప్రారంభించి మొదలు మొదలుపెట్టి మన ఎన్టీఆర్.
అలాగే తెలుగు భాష కూడా చాలా ప్రాధాన్యత ఇవ్వడం చేయడం జరిగింది. ప్రభుత్వ వాహనాలపై, ప్రభుత్వ కార్యాలయ పట్టాలపై తెలుగు సువర్ణాక్షరాలతో ఉండాలని చేపట్టింది మా నాన్న ఎన్టీఆర్. నేను ప్రతి చోట వెళ్ళి వెళ్ళి చోట చెప్తున్నాను. మన పెద్ద మంచి గర్వకారణం ఏంటంటే, నేను మన లాస్ట్ ఇయర్లో నవంబర్లో అమెరికాకి వెళ్ళడం జరిగింది. ఇక్కడ మన గర్వకారణం ఏంటంటే, Telugu has been recognized as twenty most spoken language in అమెరికాలో. ఇదంతా చాలా మన గర్వకారణం. ముఖ్య పాయింట్ ఏంటంటే, భారతదేశం ఎన్ని భాషలు ఉన్న తెలుగు భాష ఒక భాషే ఐడెంటిఫై అయింది. ఇదంతా చాలా గర్వకారణం. ఇంకోటి, డాలస్లో, టెక్సస్ అని స్టేట్ డాలస్ సిటీ ఉంది. డాలస్లో తెలుగు భాష is been offered as a second language అండి. ఇది ప్రభుత్వ స్కూల్కి మనం ఆఫర్ చేస్తాం. ఇది చాలా గర్వకారణం. ఇలా వారి గురించి చెప్పుకుంటూ పోతే ఎందుకంటే సమయం సరిపోతుంది, జనం సరిపోతుంది. మరి వారి బిడ్డగా నేను జన్మించండి అదృష్టం భావిస్తున్నాను. తెలుగు జాతి, తెలుగు గడ్డ, తెలుగు నేల, తెలుగు భాష ఉన్నంత కాలం వారి రామనామం చరిస్తానని మరి మరి నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు, అలాగే ఈ సమావేశం ఈ సమావేశం అరేంజ్ చేసిన కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరు హృదయపూర్వక నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను. మరణం లేని జన్మ ఎన్టీఆర్. జై ఎన్టీఆర్, తెలుగుదేశం.
జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం.